హాయ్ ఫ్రెండ్స్, యాభై ఏడు రూపాయలకి లక్కీ డ్రాలో విన్ అయ్యే బ్యాట్లని మళ్ళీ చూపిస్తాను మీకోసం. ఈ అవకాశం ఈ రోజు, రేపు ఆదివారం, ఈ రెండు రోజులు మాత్రమే ఉంటుంది. సోమవారం దీపావళి రోజున ఎవరెవరైతే మనకు ఫోన్పే యాభై ఏడు రూపాయలు చేసి లక్కీ డ్రాలో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లతో నమోదు చేసుకున్నారో వాళ్ళల్లో ఒకరికి ఆ పేర్లు అన్నీ కూడా ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్కటి రాసుకొని రేపు సాయంత్రంగా డబ్బాలు వేసేస్తాము. చాలామంది ఉండంగా వాళ్ళందరి దగ్గర ఆ పేపర్లన్నీ చూపించి న్యాయంగా ఎవరికి కూడా ఏ ఫిక్సింగ్ కూడా చేయకుండా విన్నర్ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరికైతే పేపర్లో ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి ఈ బ్యాట్లో ఒక బ్యాట్ని వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని ఇచ్చేస్తాము. ఇంకా ఎవరన్నా యాభై ఏడు రూపాయలతో రిజిస్టర్ చేయాలనుకుంటే నా నెంబర్కి ఫోన్పే యాభై ఏడు రూపాయలు చేసి వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్ పెట్టి లేదా ఫోన్పేలోనే వాళ్ళ పేరు ఫోన్ నెంబరు పంపించినా నేను యాడ్ చేసుకుంటాను. ఈ అవకాశం ఈరోజు పద్దెనిమిదవ తేదీ, రేపు పంతొమ్మిది, ఈ రెండు రోజులు మాత్రమే ఉంది. ఓకే, మండే ఎవరు విన్ అవుతారో చూద్దాం. ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే ముప్పై మూడు మంది అయినారు. ఇంకా ఎవరన్నా యాడ్ అవ్వాలనుకుంటే యాడ్ అవ్వండి. Thank you, bye.